హాయ్ అండి, ఈరోజు ఏంటంటే నా కోసం మా పాప ఈ బ్యాండ్ తయారు చేసింది. ఇది ఎందుకు చేసిందంటే నా కోసం, మమ్మీ మమ్మీ నీకు హెల్త్ సరిగ్గా బాగోట్లేదు ఈ మధ్య, అయితే దీన్ని ఎవరు కట్టుకోవడం చూసిందంట ఆన్లైన్లో, దిష్టి పూస అంటారు దీన్ని. అయితే నీకు దిష్టి తగిలి హెల్త్ బాగోట్లేదు, తరచుగా పాడవుతుంది, అందుకే నీకోసం నేను తయారు చేస్తాను మమ్మీ, ఇది కట్టుకో, అప్పుడు నీకు హెల్త్ పాడవకుండా ఉంటుందని చెప్పేసి మా అమ్మాయి నా కోసం తెచ్చి తయారు చేసి కట్టిందండి. ఎంత బాగుందో కదా, సో క్యూట్. తనకి ఆలోచన రావడం అనేది నిజంగా గ్రేట్. అసలు నాకు అనిపించింది ఇలాంటివి చేసినప్పుడు పిల్లలు చూస్తూ చూస్తూ పిల్లలు అప్పుడే పెద్దోళ్ళు అయిపోయారా ఏంటి, ఇంత మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు అనిపించింది. సో రాని ఇవి వాళ్ళ డాడీ చేత పెట్టించుకుంది, ఈ పూసలు అవి పెట్టించుకొని నా కోసం తయారు చేసింది. అంతకుముందు తనకి నేను తీసుకొని కట్టాను కాలికి, ఎప్పుడు 1 year back ఏమో. అయితే ఇప్పుడు తను ఎక్కడో వీడియోలో చూసి, మమ్మీ నీకు హెల్త్ బాగోట్లేదు కదా, నీకోసం ఇది నేను తయారు చేసి కట్టాను, నీకు ఇంకా దిష్టి తగలదు, నీ హెల్త్ సరిపోయిద్ది అని చెప్పేసి చాలా కేరింగ్గా చెప్పి ఇలా కట్టింది. Thank you తల్లి.